మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ కారణంగా ఈ వీడియో మన బాబా బిడ్డలందరికీ చేరుతుంది. మీలో ఎంతమందికి బాబా అంటే చాలా ఇష్టమో కూడా కామెంట్ చేయటం మర్చిపోకండి. తల్లి, ఎన్నో రోజుల నుండి నీకు ఒక మాట చెప్పాలని చూస్తున్నాను. నీ ఇంట్లో పరిస్థితులు బాగోలేదని నాకు తెలుసమ్మా. నువ్వు చాలా రోజుల నుండి డబ్బులు లేవని చింతన పెట్టుకుంటున్నావు కదా. ఇప్పుడు నీ కష్టాలు తీర్చే మార్గం చెప్పాలని వచ్చాను తల్లి. నువ్వు నమ్మకంగా చేస్తేనే నిన్ను పట్టి పీడిస్తున్న ఈ దరిద్రం పోతుంది తల్లి. ఇక ఆలస్యం చెయ్యకుండా రేపు గురువారం ఇంటిని చక్కగా శుభ్రం చేసుకుని నాకు నైవేద్యంగా గోధుమ హల్వాని సమర్పించు. నా విగ్రహానికి పాలతో చక్కగా అభిషేకం చేసుకుని ఒక చిన్న మట్టి కుండ కానీ ఒక మట్టి పాత్ర కానీ తీసుకుని అందులో కొంచెం బియ్యం వేసి నీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకుని రూపాయి బిళ్ళలు 5టిని వేసి, యాలకులు 5టిని వేసి, మళ్ళీ కొంచెం బియ్యం కప్పి నా విగ్రహం దగ్గర పెట్టు తల్లి. ఆ తర్వాత పూలతో నాకు అష్టోత్తర శతనామావళి చేసి నువ్వు చేసిన నైవేద్యం నాకు సమర్పించి హారతి ఇవ్వు. పూజ చేసిన సాయంత్రం నా గుడికి వచ్చి ఒక పీచు తీయని కొబ్బరికాయను నా దునిలో సమర్పించాలి. ఆ తర్వాత నీకు పట్టి పీడిస్తున్న దరిద్రం పారిపోతుంది తల్లి. నేను చెప్పిన ఈ మట్టి పాత్ర నీకు అక్షయ పాత్రగా పనికొస్తుంది. నా మీద నమ్మకం ఉంచి ఖచ్చితంగా ఈ గురువారం రోజు నేను చెప్పిన విధంగా నువ్వు చేసి చూడు తల్లి. ప్రతి పనిలోనూ నీకు విజయం సిద్ధిస్తుంది. నా మాట అక్షర సత్యం తల్లి. నా బిడ్డల యొక్క బాధను నేను చూడలేక ఈ సందేశాన్ని తీసుకొచ్చాను తల్లి. ఇకపై చెయ్యటం చెయ్యకపోవటం మీ వంతు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా.
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.